వెళ్తే బాగుంటుందని అనుకున్నాడు. ఐగుప్తుకి వెళ్తే ఎందుకు పాములు పంపాడు? ఇప్పుడు దాకా ఏదో తెగుళ్ళు ఒకటి పంపాడు. ఒకసారి ఏమో ఆ ఒక మూలనే అగ్నితో తగలబెట్టడం మొదలుపెట్టినప్పుడు దేవుడికి వెళ్ళి మొరపెట్టినప్పుడు అదే అగ్ని ఆ పాలెముని దహించి వేయటం ఆగిపోయింది. అట్లాంటి వాటితో చేయొచ్చుగా, లేకపోతే వడగండ్ల వాళ్ళను తీసుకొచ్చి చంపొచ్చుగా. అట్ట చేయలా, ఈసారి పాములు పంపాడు. ఎందుకు పాములు పంపాడు అంటే ఇక్కడ దేవుని ఫిలాసఫీ అర్థం చేసుకోవడం చాలా కష్టం. మనకి ఇచ్చింది 5 వచనాలే. ఇక్కడ దేవుని ఫిలాసఫీని అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఎందుకు ఇక్కడ సర్పాలను పంపాడు? తర్వాత పంపిన తర్వాత అదే సర్ప ప్రతిమను తీసుకొని నిలబెట్టు అని ఎందుకు చెప్పాడు అన్నది అర్థం చేయాలి. యాక్చువల్గా నిర్గమకాండం 20 అధ్యాయంలో మనకి దేవుడు నేను తప్ప నీకు వేరే దేవుడు ఉండకూడదు, పైన ఆకాశం అందు కానీ కింద భూమి అందు కానీ భూమి కింద ఉన్న నీళ్ళ అందు కానీ దేని రూపమును నువ్వు చేసుకోకూడదు. కానీ ఇక్కడ దేవుడే ఏం చెప్తున్నాడు? ఆ సర్పాన్ని పోలిన ఒక ప్రతిమని చెయ్యి, అది ఎత్తడితో తయారు చేసి వాళ్ళకి చూపించు అని చెప్పాడు. ఏ ఆయనే రావచ్చుగా, ఆయనే రావచ్చుగా, ప్రతిమను ఎందుకు చూపించాడు అంటే ఇక్కడ విగ్రహారాధన చేయమని చెప్పాడా దేవుడు? ఉండకూడదు కదా, విగ్రహాలు మనం చూడకూడదు కదా, అక్కడ అది విగ్రహంతో సమానమే కదా. మరి ఎందుకు దేవుడు ఇక్కడ ఇత్తడి సర్పాన్ని చేసి ఆ సర్పాన్ని పోలిన ఇత్తడి సర్పాన్ని చేయమని చెప్పాడు అన్నది మనం మార్క్ చేసుకోవాల్సిన అవసరం. ఇక్కడ ఈ సర్పము దేన్ని పోలి ఉందంటే ఫరో రాజు యొక్క గుప్తాధిపత్యాన్ని పోలి ఉన్నాయి. ఏదైతే వాళ్ళని పాములు ఏదైతే వాళ్ళ మధ్య సంచరించుతూ, ఏ పాములు అయితే వాళ్ళ మధ్య సంచరించుతూ వాళ్ళని కాటేసినాయో ఆ పాములు దేనికి సంకేతం అంటే ఫరో రాజు యొక్క ఆ రాజరిక గుప్తాధిపత్యానికి సాదృశ్యమై ఉన్నదని మనం అర్థం చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా ఫరో చక్రవర్తి ఆ ఒక కిరీటాన్ని కానీ చూసినట్లయితే ఆ కిరీటానికి ముందు ఒక సర్పము ఇలా ఉంటుంది. ఎప్పుడైనా ఫరో రాజు యొక్క కిరీటాన్ని కానీ చూసినట్లయితే ఆ కిరీటానికి ఒక సర్పము ఉంటుంది. ఆ సర్పము ఎవరంటే పియాస్ అనే సర్పం అన్నమాట. వాళ్ళు ఐగుప్తు ప్రజలు ఏం చేస్తారంటే ఐగుప్తు ప్రజలు కూడా పాములు పూజిస్తారు. అందులో పాములు 4 రకాల పాములు ఉన్నాయి. ఆ పాముల్లో ఒక పాము ఏంటంటే యురేయస్.